నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
బెల్లంపల్లి పట్టణంలో దివంగత మాజీ మంత్రి గడ్డం వెంకటస్వామి తొంభై ఆరవ జయంతి వేడుకలను పురస్కరించుకుని ఏఎంసీ ఏరియాలో గల కాకా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన బెల్లంపల్లి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వెంకటస్వామి తొంభై ఆరవ పుట్టినరోజు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. నాయకులు మాట్లాడుతూ కాకా వెంకటస్వామి సింగరేణికి చేసిన సేవలు ఎనలేనివని, జైపూర్ పవర్ ప్లాంట్ ఆయన పుణ్యమేనని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉండి తనదైన శైలిలో నిరుపేదలకు ఇల్లు కట్టించిన ఘనత వెంకటస్వామికి దక్కుతుందని కొనియాడారు.
పెద్దలు గౌరవనీయులు బెల్లంపల్లి శాసనసభ్యులు వినోద్ వెంకటస్వామి గారి మరియు పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు వంశీకృష్ణ గారి ఆదేశానుసారం బెల్లంపల్లి పట్టణంలో ఈరోజు కాకా వెంకటస్వామి గారి తొంభై ఆరవ జయంతిని ఏఎంసీ చౌరస్తాలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల కార్యకర్తలందరి ఆధ్వర్యం లోపల ఘనంగా జరుపుకోవడం జరిగింది. మిత్రులారా, కాకా వెంకటస్వామి గారు దళిత జన దీనోద్ధారకుడు. దేశం లోపల దళితుల కోసం అహర్నిశలు కృషి కృషి చేసి తన జీవితకాలం అంతా కూడా తన చి చివరి రక్తం బొట్టు వరకు కూడా తను కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, కాంగ్రెస్ పార్టీ విస్తృత కోసం తను కృషి చేసి తన చివరి ప్రాణం పోయేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వ్యక్తి.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు కాకా వెంకటస్వామి గారి తొంభై ఆరో జయంతిని పురస్కరించుకొని, పుట్టినరోజు పురస్కరించుకొని ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, కాకా వెంకటస్వామి గారు ఈ దేశంలోనే ఒక రాష్ట్రపతి పదవి తప్ప తక్కిన పదవులన్నీ కూడా చేసినటువంటి వ్యక్తి. అతని సేవలు ఎన్నో ఎంతో ఉపయోగపరమైనటువంటి. రెండోది, మన సింగరేణి కంపెనీకి సంబంధించినటువంటి విషయాలుగా బిఐఎఫ్ఆర్లో పోయినప్పుడు ఆనాడు పివి నరసింహారావు గారితో మాట్లాడి వెంకటస్వామి గారు ఆ ఫ్యాక్టరీని మన సింగరేణి బిఐఎఫ్ఆర్లో పోకుండా కాపాడినటువంటి వ్యక్తి. అదేవిధంగా జైపూర్ పవర్ ప్లాంట్ వెంకటస్వామి గారి దయ వల్ల ఈరోజు జై జైపూర్ పవర్ ప్లాంట్ వచ్చింది. ఈనాడు డెవలప్మెంట్ అయింది, డెవలప్మెంట్ జరిగింది అని చెప్పి అనుకుంటే సింగరేణి కార్మికులు ఎన్నో లాభాలు పొందుతారు. సిఎంపిఎఫ్ ఆఫీసు ఇక్కడ లేకుండా ఇంతకుముందు హైదరాబాద్ ఉండే దాన్ని గోదావరిఖనికి షిఫ్ట్ చేయించి గోదావరిఖనిలో పెట్టించినట్టు జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు అతను కేంద్ర జౌళి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని కాకా తొంభై ఆరవ జయంతిని కాంగ్రెస్ పార్టీ మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమరి సూరిబాబు గారి సూచన మేరకు గౌరవ బెల్లంపల్లి శాసనసభ్యులు మరియు పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు వంశీకృష్ణ గారి ఆదేశానుసారము బెల్లంపల్లి పట్టణంలో కాకా జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.